देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియా కి హైపర్ సింగ్, వీడి పేరు వింటే గుండాల గుండెలో గుళ్ళ సౌండింగ్.
ఏంటి అక్కడ ఆగరా, ఈ గన్కి అంతకు మించి రేంజ్ లేదురా ఈ దవ్వా. నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఈ గబ్బర్ సింగ్ స్టేషన్ నుండి పారిపోవడం అంటే పైకి పోవడం. అరే ఓ గబ్బర్ సింగ్ కే ఫౌజియో, ఉఠా బందూక్ లగా నిశానా.
సార్, బాటిల్స్ అలా కదిలితే షూట్ చేయలేదు సార్. టార్గెట్ అన్నప్పుడు స్టడీగా స్టిప్గా ఉండాలి.
ట్రైనింగ్ లో టార్గెట్స్ కదలవురా, కానీ ఫీల్డ్ లో దిగే క్రిమినల్స్ కదలరు, పరిగెడతారు. కాచో
మీ సార్ని కలవాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు.
సిద్ధప్ప నాయుడు వచ్చాడని చెప్పు.
అపాయింట్మెంట్ లేకుండా మా సార్ అంత ఈజీగా ఎవరిని కలవరు.
అది చెప్పడానికి నువ్వెవట్రా?
ఆడు నా ఫ్యాన్. నేను చెప్పినా ఒకటే, నా ఫ్యాన్స్ చెప్పినా ఒకటే.
అండర్స్టాండ్?
కొండవీడుకి స్వాగతం. నేను అధికార పార్టీ మనిషిని, కొండవీడు యువజన నాయకుణ్ణి, ఈ ఊరికి వెలుగునిచ్చే సూర్యుడి లాంటోణ్ణి. నువ్వు ఈ పొద్దుతిరుగుడు పువ్వులా ఉంటే మంచిది.
ఆహా, నేను ఇది
బ్యాంక్ డబ్బు పట్టుకుని అందరికీ అకౌంట్ సెటిల్ చేసావటగా, అభినందిద్దామని వచ్చాను.
ఆహా,
నాకు అందులో అకౌంట్ ఉంది. మరి నా అకౌంట్ ఎప్పుడు సెటిల్ చేస్తావు నువ్వు?
నీ అడ్రస్ ప్రూఫ్ మిస్ అయింది, చేస్తా, దొరకగానే అకౌంట్ సెటిల్ చేస్తా.
అంత నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది, దమ్ముంది, ధైర్యం ఉంది.
అవన్నీ నాకు ఉన్నాయి. అయితే నేనే నీకు పోటీ.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
నా చరిత్ర నీకు తెలియక ఇలా మాట్లాడుతున్నా.
చరిత్రల గురించి, చెత్త బుట్టల గురించి నేను తెలుసుకోను.
నీతో గొడవ పడ్డానికి రాలేదు, పరిచయం చేసుకుందామని వచ్చా.
నేను మాత్రం ముందు గొడవ పడ్డాకే పరిచయం చేసుకుంటాను.
ఈ ఏరియాలో నా పాపులారిటీ గురించి నీకు తెలీదు.
పాపులారిటీ ఏముందిలే, పాసింగ్ క్లౌడ్ లాంటిది. వాతావరణం వేడెక్కితే వాన కరిగిపోద్ది. నేను ఆకాశంలో అంటుండే, ఊరుమొచ్చినా మెరుపు వచ్చినా పిడుగొచ్చినా నేను ఎప్పుడు ఒకేలా ఉంటాను. నా ముందు వచ్చి పాసింగ్ క్లౌడ్స్ ని ఊపిచ్చుకెళ్ళు. ఎరా నీ గుమ్మంలో అడుగు పెట్టడానికి పోలీసులు భయపడతారంటగా. ఇప్పుడు నీ గుండెల మీద అడుగు పెట్టేవాడు వచ్చాడు చూడు, సరిగ్గా చూడు.
రాయ్, నాలాంటి చంపాలంటే ఏసేయాలి, మిస్ అవ్వకూడదు. ఇప్పుడు చూడు, ఒక్కడు ఒక్కడు కూడా మిగలలేదు అక్కడ. నీకు మనుషుల్ని పంపడం తెలుసు, నాకు చంపడం తెలుసు. నీ రాజకీయాలకు అడ్డొస్తున్నా ఇదంతా ఇప్పుడు చెప్తున్నా, రాసుకో రాసుకో. నీకు నీ పైకమాన్ టికెట్ ఇచ్చిన గబ్బర్ సింగ్ టికెట్ ఇవ్వడు. నామినేషన్ నామినేషన్ కూడా ఏరియాలో ఎయ్యనివ్వను. ఈ పిచ్చాశల్లో వేయొద్దంటున్నా, మాట్లాడుతున్నాను కదా ఇక్కడ. చావడానికి కూడా కంగారంటారా మీకు? నీ బలుపు ఆవేశం మడిచి మనసులో పెట్టుకో, బయటికి రా నీకు రా నీకు.
నువ్వు టికెట్ ఇవ్వడం ఏంట్రా? అలా చెప్పుతున్నావేంట్రా? తిక్క నీకు?
అవునరా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకురా ఈ గబ్బర్ సింగ్ అని కెలికాను నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
నీ కొడితే నాయకుడు అవుతావా? నేను సైగ చేస్తే సైన్యం వస్తుందిరా. ఒక్కడివేం చేయగలవు? ఒక్కడివే, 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 ఒక్కడివే,
ఒక్కడే, ఒక్కడే. ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒకటే, ఎంతమంది మోసే చరిత్ర అయినా రాసేది ఒక్కడే. ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఓయ్, పేరు గుర్తుందిగా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.